ఫిల్మ్ నగర్ థియేటర్లో పూటకో ట్విస్ట్, రోజుకో టర్న్ తో ఇంట్రెస్టింగ్ గా సాగుతోంది మంచు కుటుంబ కథా చిత్రం. గతంలో నాలుగు గోడలకే పరిమితమైన బ్రదర్స్ వార్ ప్రస్తుతం రచ్చకెక్కింది. అన్నదమ్ములిద్దరూ పోటాపోటీగా బౌన్సర్లను రంగంలోకి దింపడంతో అసలు మంచు ఫ్యామిలీలో ఏం జరుగుతోంది అన్న చర్చ హీటెక్కింది. మరోవైపు తనపై జరిగిన దాడిపై తాజాగా మంచు మనోజ్ పోలీసులకు ఫిర్యాదు చేయడం ఇంట్రెస్టింగ్ గా మారింది. అసలు మోహన్ బాబు తనయుల మధ్య ఉన్న గొడవేంటి? మోహన్ బాబు ఇంట్లో మంచు మనోజ్ పై చేయి చేసుకుంది ఎవరు? తన ట్వీట్ ద్వారా జనాలకు మోహన్ బాబు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మంచువారి ఇంట రేగిన తుఫాన్ తెలుగు స్టేట్స్లో ట్రెండింగ్గా మారింది. ఆదివారం మొదలైన హైడ్రామా సోమవారం కూడా కంటిన్యూ అయింది. మోహన్ బాబు ఇంటి చుట్టూ విష్ణు 40 మంది బౌన్సర్లను పెడితే దానికి పోటీగా 30 మంది బౌన్సర్లను దింపాడు మనోజ్. మరోవైపు మంచు మనోజ్ ఇంటికి వెళ్లిన Vishnu business partner Vijay CCTV hard disk తీసుకువెళ్లినట్లు తెలుస్తోంది. ఇక మనోజ్ ఇంటిపై విష్ణు నిఘా పెట్టారని ఆరోపిస్తున్నారు ఆయన అనుచరులు.
కేఎం రాజశేఖరన్ గానుగ నూనె బిజినెస్ చేస్తూ నెలకి లక్షల్లో సంపాదిస్తున్నారు. మీరు వారి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మంచు విష్ణుకు మంచు మనోజ్కు మధ్య గతంలోనూ గొడవలు జరిగాయి. అన్నదమ్ముల సవాళ్లు అప్పట్లో చర్చనీయాంశమయ్యాయి. ఇప్పుడు అన్నదమ్ములిద్దరూ పోటీపడి బౌన్సర్లను తెచ్చుకోవడంతో అసలు మంచు ఇంట్లో మంటలకు కారణమేంటన్నది టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది. ఇక గాయాలతో ఆదివారం ఆసుపత్రిలో చేరిన మనోజ్ మెడికల్ టెస్టుల అనంతరం తిరిగి ఇంటికి వెళ్లిపోయారు. మనోజ్కు సిటీ స్కాన్, అల్ట్రాసౌండ్ నిర్వహించిన వైద్యులు పొట్ట, వెన్నెముక, ఎడమకాలు, మెడ భాగంలో గాయాలైనట్లు గుర్తించారు. అయితే మనోజ్ని ఎవరు కొట్టారు, ఎందుకు కొట్టారన్నది బయటికి రాలేదు. మెడికో లీగల్ రిపోర్ట్లో మంచు మనోజ్ ఒంటిపై గాయాలు ఉన్నట్లు తేల్చారు వైద్యులు. నటుడు మోహన్ బాబు ఇంట్లో చోటు చేసుకున్న పరిణామాలు టాలీవుడ్లో చర్చనీయాంశంగా మారాయి. కొద్ది రోజులుగా నాలుగు గోడల మధ్య జరుగుతోన్న వివాదం బయటికి రావడంతో అసలేం జరిగిందన్న చర్చ జరుగుతోంది. కొన్ని నెలలుగా మోహన్ బాబు ఆస్తుల విషయంపై ఇద్దరు కొడుకుల మధ్య విభేదాలు కొనసాగుతున్నాయి. గతంలో మంచు విష్ణు మంచు మనోజ్ నివాసానికి వెళ్లి దాడి చేసే ప్రయత్నం చేశారు. స్వయంగా మంచు మనోజ్ ఈ వీడియోను సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. అయితే ఆ తర్వాత వివాదం సద్దుమణిగినట్టే కనిపించింది. కానీ తాజా పరిణామాలు చూస్తుంటే మంచు ఇంట్లో ఫైర్ వైల్డ్ ఫైర్గా మారినట్లు కనిపిస్తోంది.
ఇది ఇళ్ళకి వచ్చి ఇలా కొడుతూ ఉంటారండి మా వాళ్ళని, బంధువుల్ని.
ఆదివారం మంచు మనోజ్ తన తండ్రి మోహన్ బాబు నివాసముంటోన్న జల్పల్లిలో ఆస్తుల విషయంపై చర్చించేందుకు వచ్చినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో మోహన్ బాబుకు అత్యంత సన్నిహితుడైన వినయ్ అనే వ్యక్తి మనోజ్పై చేయి చేసుకున్నట్లు తెలుస్తోంది. సీన్ కట్ చేస్తే మంచు మనోజ్ హైదరాబాద్ బంజారాహిల్స్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యారు. కాళ్లకు గాయం కావడంతో ఆయన నడవలేక నడుస్తూ ఆసుపత్రిలో చేరారు. దీంతో మోహన్ బాబు ఇంట్లో ఇప్పటి వరకు మాటలతో జరిగిన వ్యవహారం కాస్త దాడుల వరకు వెళ్లినట్లు అర్థమవుతోంది.
మంచు మోహన్ బాబు నివాసంలో గత కొద్ది నెలలుగా జరుగుతోన్న వివాదంపై కుటుంబ సభ్యులు సయోధ్య కుదిర్చే ప్రయత్నం చేసినప్పటికీ ఫలితం కనిపించలేదని తెలుస్తోంది. కుటుంబ పెద్దలు, మోహన్ బాబుకు సన్నిహితంగా ఉండే వ్యక్తులు సైతం ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టేందుకు ప్రయత్నాలు చేసినా అటు విష్ణు ఇటు మనోజ్ ఆస్తులపై పట్టుబట్టడంతో వివాదం మరింత ముదిరినట్లు కనిపిస్తోంది. మరోవైపు తన ఇంట్లో జరుగుతోన్న పరిణామాలపై స్పందించేందుకు నిరాకరించారు మంచు విష్ణు. ఇప్పటికే దుబాయ్ నుండి హైదరాబాద్ చేరుకున్న విష్ణు కుటుంబ పెద్దల సమక్షంలో ఈ వివాదాన్ని పరిష్కరించేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. గతంలో కూడా మంచువారి ఇంట్లో కంచుపట్లు జరిగాయి. దాదాపు 2 ఏళ్ల కిందట మంచు విష్ణు, మంచు మనోజ్ మధ్య గొడవలు జరిగాయి. హలో బ్రదర్స్లా ఉండే మంచు విష్ణు, మంచు మనోజ్ కంచు మోగినట్టు గొడవలతో మోత మోగించారు. సారథి అనే వ్యక్తి మొదట్లో మంచు విష్ణుకు సన్నిహితంగా ఉండేవాడు. ఆ తర్వాత ఆయన మంచు మనోజ్కి సన్నిహితుడిగా మారారు. ఆ తర్వాత సారథి ఇంటికి వెళ్లి అతణ్ణి మంచు విష్ణు కొట్టిన వీడియో తీసి సోషల్ మీడియాలో మనోజ్ పోస్ట్ చేయడం అప్పట్లో కలకలం రేపింది. అన్నదమ్ముల మధ్య రాజీ కుదిర్చి ఎలాగోలా గొడవ సద్దుమణిగేలా చేశారు. ఆ తర్వాత అదో రియాలిటీ షో అని చెప్పుకొచ్చారు. అయితే అప్పట్నుంచి విష్ణు, మోహన్ బాబులతో మనోజ్కి కొంత గ్యాప్ వచ్చిందనే వార్తలు వినిపిస్తున్నాయి. ప్రధానంగా ఆస్తుల పంపకం, కుటుంబ ఆధ్వర్యంలో నడుస్తోన్న శ్రీ విద్యానికేతన్, మోహన్ బాబు యూనివర్సిటీ తదితర సంస్థల అప్పగింతకు సంబంధించి మంచు ఫ్యామిలీలో గొడవలు జరుగుతున్నాయని ఫిలిం నగర్ టాక్. అయితే కొద్ది రోజుల క్రితమే మోహన్ బాబు ఆస్తుల్ని పంచేశారని కూడా కొందరంటున్నారు. ఈ రచ్చ సాగుతుండగా తాజాగా హీరో మోహన్ బాబు చేసిన ట్వీట్ మరింత చర్చగా మారింది. కోరికలే గుర్రాలైతే సినిమాను గుర్తు చేస్తూ పోస్ట్ చేశారు మోహన్ బాబు. దీంతో మనోజ్ గురించే ఈ ట్వీట్ చేశారనే టాక్ వస్తోంది. ఆస్తుల కోసమే గొడవ జరిగిందని ప్రచారం సాగుతుండగా మనోజ్కు ఆశ ఎక్కువైందనే అర్థం వచ్చేలా మోహన్ బాబు ట్వీట్ చేశారంటున్నారు. మొత్తానికి మోహన్ బాబు ఫ్యామిలీ నుంచి ఎవరైనా క్లారిటీ ఇస్తే తప్ప ఈ కుటుంబ కథా చిత్రంలో అసలు ట్విస్ట్ ఏంటో తెలిసే ఛాన్స్ లేదు.